సంక్రాంతి పండుగకు పోటాపోటీగా సినిమాలు రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ఇక నందమూరి బాలకృష్ణ, డైరెక్టర్ బాబీ కాంబినేషన్లో ఎన్వికే 109వ చిత్రంగా డాకు మహారాజ్ ప్రపంచ వ్యాప్తంగా సందడి చేస్తోంది. జనవరి 12వ తేదీ ప్రపంచ వ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైన ఈ సినిమా తొలిరోజే బ్లాక్ బస్టర్గా టాక్ తెచ్చుకుంది. యూఎస్ఏలో మిలియన్ డాలర్ మార్క్ సాధించిన బాలయ్య సినిమా ప్రపంచవ్యాప్తంగా డాకు మహారాజ్ సినిమా మొదటి రోజు 56 కోట్ల రూపాయల వసూళ్లను రాబట్టి బాలకృష్ణ కెరీర్లోనే బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలిచింది. ఇక ఇదే సమయంలో తాజాగా బాలయ్య బాబు సాధించిన మరొక విజయం పైన చర్చ జరుగుతుంది. యూఎస్ఏలో వరుసగా నాలుగు సినిమాలు వన్ అండ్ ఓన్లీ Tollywood హీరోగా బాలకృష్ణ అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారు. డాకు మహారాజ్ యూఎస్ఏ బాక్సాఫీస్ వద్ద 6.50 కోట్లు, ఒక మిలియన్ డాలర్స్ మార్క్ చేరుకుంది. ఇప్పటివరకు బాలకృష్ణ నటించిన వీర సింహారెడ్డి, అఖండ, భగవంత్ కేసరి సినిమాలతో పాటు ప్రస్తుతం డాకు మహారాజ్ కూడా నాలుగవ సినిమాగా మిలియన్ డాలర్ మార్కును చేరుకుంది. ఇప్పటివరకు ఇట్లాంటి ఘనత వహించిన Tollywood హీరో ఒక్క బాలకృష్ణ మాత్రమే కావడంతో ప్రస్తుతం అభిమానుల్లో జోష్ నెలకొంది. బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ సినిమా ఈ సంక్రాంతికి బ్లాక్ బస్టర్ కాగా, 64 ఏళ్ల వయసులో కూడా బాలయ్య బాబు సాధిస్తున్న రికార్డుల పరంపర బాలయ్య ఫ్యాన్స్ కు సంతోషం కలిగిస్తుంది. ఇప్పటికే బాలకృష్ణ మేనియా పెద్ద ఎత్తున కొనసాగుతుండగా, రాబోయే రోజుల్లో బాలకృష్ణ బాక్సాఫీస్ మేనియా ఏ విధంగా ఉండబోతుంది అన్నది ఆసక్తికరంగా మారింది. సితార ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమా బ్యానర్లపైన సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా తెరకెక్కించిన ఈ చిత్రంలో బాలయ్య తన అద్భుతమైన నటనతో అదరగొట్టాడు. ఇక థియేటర్లలో సందడి చేస్తూ రికార్డులను కూడా బద్దలు కొడుతున్నాడు. నటించిన ప్రతి సినిమాలోనూ అభిమానులను ఆకట్టుకునే తన మార్క్ చూపిస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.